Hello, welcome to Yahi classes. ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చిన ప్రశ్నలు మ్యాథ్స్ సైన్స్ సంబంధించి ఈరోజు జరిగింది కదా, దాంట్లో వచ్చిన ప్రశ్నలు. సైకాలజీలో వైయక్తిక భేదాల గురించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశకు కొనసాగుతుంది అనే దాని మీద ఒక క్వశ్చన్ అడిగారు ఫ్రేమ్ చేసి. రక్షక తంత్రాల గురించి, రక్షక తంత్రాల్లో ప్రక్షేపణం గురించి ఒక క్వశ్చన్ అడిగారు. దత్తాంశం గురించి 2-3 క్వశ్చన్లు వచ్చాయి. అందులో ఒకటి స్టీఫెన్ కోరే గురించి అడిగారు. దత్తాంశాల గురించి 2 క్వశ్చన్లు వచ్చాయి. కార్యక్రమిత అభ్యసనం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది, ఏది కాదు ఏది సరైనది అని వచ్చింది. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అది కూడా 12 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఎదుర్కొనే సాంఘిక సంక్లిష్టత గురించి చెప్పండి అని వచ్చింది. గ్రంథాలు రచయితల గురించి ఇంకొక క్వశ్చన్ వచ్చింది. జాన్ మేయర్, పీటర్ సలోవే గురించి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేశారు. సహభాగి నాయకత్వం, ప్రజాస్వామ్య నాయకత్వం నుంచి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేశారు. క్రో అండ్ క్రో డెఫినేషన్ ఒకటి అడిగారు. ఫ్రాంక్లిన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఎలిజబెత్ హర్లాక్ వికాస దశలు ఉన్నాయి కదా, వాటిలో ఏవి సరైనవి కానివి అని ఇచ్చారు. తెలుగులో ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం ఉన్నాయి కదా, వాటి నుంచి పరోక్ష కథనము ఇచ్చి అది కూడా అబ్దుల్ కలాం గురించి ఇచ్చారు. పరోక్ష కథనం నుంచి ప్రత్యక్ష కథనంలోకి మార్చమని ఇచ్చారు. ఒక వాక్యాన్ని ఇచ్చారు, దాన్ని ఆధునిక రూపంలో రాయమన్నారు. ఇంకొకటి ప్రియమైన నాన్నకు అనే లెసన్ మనకి 9th క్లాస్లో ఉంది కదా, అందులో ప్రియమైన నాన్నకు రాసిన కవి గురించి ఎక్కడి నుంచి తీసుకున్నారు అనే దాని గురించి ఇచ్చారు క్వశ్చన్. ప్రకృతి వికృతులు ఉన్నాయి కదా, ప్రకృతి వికృతులు డైరెక్ట్గా అడగకుండా మనల్ని తద్భవాలు తత్సమాలు అని ఉన్నాయి కదా, ప్రకృతిని తద్భవాలు, ప్రకృతుల్ని తత్సమాలు అంటారు, వికృతిని తద్భవాలు అంటారు. కాబట్టి తద్భవాలు అనే దాని గురించి అడిగారు. సంద్రం, ఉత్తరీయం ఇలా కొన్ని ఇచ్చి తద్భవం ఏది అని అడిగారు. అర్థాల్లో సుంత అనేది అడిగారు. నానార్థాలు ఇచ్చి ఎక్కడ కరెక్ట్గా ఉంది అనేది అడిగారు. 2 పద్యాలు అడిగారు. 4 పాదాలలో నెక్స్ట్ క్వశ్చన్, 4 పాదాలలో 8 సగణాలు 8 తగణాలు వచ్చే పద్యం ఏది అని అడిగారు. అది మత్తేభమా, చంపకమాల, శార్దూలమా, ఉత్పలమాల అని అడిగారు. రావూరి భరద్వాజ గురించి ఒక ఒక క్వశ్చన్ అడిగారు. ఇంకొకటి తెలుగులో 8th క్లాస్లో మనకి ఇవి ఒక ఉన్నాయి, అవి సరిగా ఇంగ్లీష్లో యాంటోనిమ్ సినోనిమ్ గురించి అడిగారు. యాడ్ అవుట్ ప్రొనౌన్సియేషన్, సపోజ్ ఇప్పుడు ఫాక్స్, వ్యాక్స్, జిరాక్స్ ఇలా ఉంది కదా, దీంట్లో ఏది వేరేగా ఉంది అనే క్వశ్చన్ అడిగారు. సో ఏది అని అడిగారు. నెక్స్ట్ ప్రనౌన్ గురించి వచ్చింది ఒక క్వశ్చన్. ప్రనౌన్లో కూడా పొసెసివ్ ప్రనౌన్ గురించి అడిగారు. పొసెసివ్ ప్రనౌన్ గురించి అడిగారు.
Start.
Next present perfect tense ఏది అని ఐడెంటిఫై చేయమన్నారు. డైరీ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ వచ్చింది. మ్యాథ్స్లో ఇంకా ఘాతాంకం గురించి ఒక క్వశ్చన్ అడిగారు. సరళ రేఖలు, రేఖాఖండం గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. బిందువులు XY, X1 Y1, X2 Y2 బిందువు గుండా పోయే రేఖవాలు అని ఇంకొక క్వశ్చన్ వచ్చింది. ఇది ఎగ్జాంపుల్, ఇక్కడ నెంబర్స్ వచ్చాయి. సైన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తరగతి అంతరం, పౌనఃపున్యం గురించి సరైనది సరికానిది అనే క్వశ్చన్ ఒకటి ఫ్రేమ్ చేశారు. ఆగమన పద్ధతి గురించి సరైనవి అని ఒక క్వశ్చన్ ఇచ్చారు. విశ్లేషణ పద్ధతి గురించి వచ్చింది. ఒక డెఫినేషన్ వచ్చింది. గోళం ఘనపరిమాణం గురించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. మరి సైన్స్లో కక్ష గురించి ఒక క్వశ్చన్ అడిగారు. ఎలక్ట్రాన్స్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు. ఆల్కహాల్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు. కణం గురించి, బయాలజీలో కణం గురించి ఒక క్వశ్చన్ అడిగారు. పర్యావరణ హితం కానివి అయినవి అనే క్వశ్చన్ ఒకటి ఫ్రేమ్ చేశారు. వైరస్ సంబంధించినవి కానివి అని ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేశారు. ఫస్ట్ అండ్ డెఫినేషన్ వచ్చింది. విద్యా ప్రమాణాల నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఈ టాపిక్ నుంచి వచ్చేవి ఒకసారి చూసుకొని వెళ్ళండి, మీకు యూజ్ అవుతాయి. ఈ వీడియో చూసినందుకు thank you. మీకు యూజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.